నాయకులు ఎవరైనా సరే నేను గెలవాలి, మా పార్టీ వాడు ఓడిపోవాలి, ఇలాంటి విధానాల వల్లే, కుట్రల వల్లే ఆయా పార్టీలను జనం బొందపెడుతుంటారు. నాకు మెజారిటీ తగ్గినా సరే మా వాడికి భారీ మెజారిటీ రావాలని అనుకునేవారు కొందరే ఉంటారు. వారిలో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ముందు వరుసలో ఉన్నారు. మంథని అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీధర్ బాబుకు ముప్పై వేల మెజారిటీ ఇస్తే, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకి యాభై రెండు వేల మెజారిటీ ఇప్పించి పెద్దపల్లి పార్లమెంట్లో మంత్రి శ్రీధర్ బాబు సూపర్ హీరోగా నిలిచారు. ఇలా ఆయన అందరి దృష్టి ఆకర్షించారు. పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా, రాష్ట్ర మంత్రిగా కీలక బాధ్యతలను నిర్వహించి గడ్డం వంశీ గెలుపులో చక్రం తిప్పిన శ్రీధర్ బాబు మంథని నియోజకవర్గంలో భారీ మెజారిటీతో రికార్డు సృష్టించారు. శ్రీధర్ బాబుకు తోడుగా ఆయన తమ్ముడు సీనుబాబు వెంట ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎప్పటికక్కడ అలర్ట్ చేయడంలో అన్నదమ్ముల జాయింట్ ఆపరేషన్ వ్యూహ రచనలో ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు పార్టీలు మైండ్ బ్లాక్ అయ్యాయి.
మంత్రి శ్రీధర్ బాబు మాస్టర్ మైండ్ మంథని అసెంబ్లీ నియోజకవర్గంలో కనిపించింది. దేశవ్యాప్తంగా మోడీ గాలి వీస్తుండగా మోడీ గాలి ప్రభావం కనిపించకుండా మంథనిలో అన్నదమ్ములు ఇరువురు అడ్డుగా నిలిచి బీజేపీని మంథని నియోజకవర్గంలో మూడో స్థానానికి పరిమితం చేశారు. మంత్రి శ్రీధర్ బాబుకు రైట్ హ్యాండ్ గా సీనుబాబు పనిచేయడం కలిసొచ్చే అంశంగా చెప్పుకుంటున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ గెలుపులో అన్ని తానై శ్రీధర్ బాబు వ్యూహరచన చేయడం కాకుండా మంథని నుండి దానిని అమలు చేస్తూ తనకంటే భారీ మెజారిటీ గడ్డం వంశీబాబుకు కట్టబెట్టడంలో సక్సెస్ అయ్యారు. దీంతో రాజకీయాల్లో శ్రీధర్ బాబు మళ్లీ పార్లమెంట్ ఎన్నికల విజయంలో సూపర్ హీరోగా నిలిచిపోయారు. లక్షా ముప్పై ఒక వేల మెజారిటీ నుండి యాభై రెండు వేల మెజారిటీ ఒక మంథని నియోజకవర్గం నుండి వచ్చిందే కావడం విశేషం. అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీధర్ బాబుకు ముప్పై వేల మెజారిటీ వచ్చింది. అంతకంటే అంటే తనకంటే భారీ మెజారిటీ రావాలంటూ కార్యకర్తలను పురమాయించడంతో సక్సెస్ అయ్యారు. మిగతా నియోజకవర్గాలకు మంథని నియోజకవర్గంలో ఈ ఫలితాలు ఆదర్శంగా నిలిచింది. సాధారణంగా తనకు వచ్చిన మెజారిటీ తగ్గరాదని చెప్తుంటారు. శ్రీధర్ బాబు మాత్రం తనకంటే రెట్టింపు మెజారిటీ రావాలని చేసిన ప్రయత్నాలు ఫలితాల్లో చాలా స్పష్టంగా కనిపించింది. ఎంపీ గడ్డం వంశీబాబు తండ్రి ప్రాతినిధ్యం వహించిన చెన్నూరు, పెద్దనాన్న ప్రాతినిధ్యం వహిస్తున్న బెల్లంపల్లి కంటే రెట్టింపు మెజారిటీ ఇప్పించి పెద్దపల్లి పార్లమెంట్ లో శ్రీధర్ బాబు హవాను నిరూపించారు. మంత్రిగా ఇటు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగిన శ్రీధర్ బాబు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ వైపు ఓటర్లను నిలిచే విధంగా చేశారు. దేశవ్యాప్తంగా మోడీ గాలి వీస్తుండగా మంథనిలో మోడీ గాలిని కట్టడి చేయడంతో టీఆర్ఎస్ పార్టీ రెండో స్థానానికి, బీజేపీ పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. దీంతో మంథనిలో యాభై రెండు వేల భారీ మెజారిటీ ఇప్పించారు. ఇకపోతే రెండు వేల తొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో వివేక్ విజయానికి మంథని, పెద్దపల్లి, రామగుండం నియోజకవర్గాలే కీలకంగా మారి వారికి విజయాలు ఇచ్చాయి. ఈసారి మంథని ఒకటే టాప్ గా నిలిచి రికార్డు సృష్టించింది. ఆ తర్వాత పెద్దపల్లి, రామగుండం మెజారిటీ ఇచ్చాయి.
మధ్యకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విశ్వసనీయతను కోల్పోయకుండా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి వెళ్ళి ఐదు నియోజకవర్గాలలో ఇరవై ఐదు వేలకు పైగా మెజార్టీని తీసుకురావడం జరిగింది. వారందరూ శ్రీధర్ బాబు గారి నాయకత్వాన్ని గౌరవించారు, శ్రీధర్ బాబు నాయకత్వంలో మార్గదర్శకంలో నడిచిండ్రు. అట్లనే పెద్దపల్లి పార్లమెంటులోని మంత్రి నియోజకవర్గంలో శ్రీధర్ బాబు గారు యాభై రెండు వేల పైచిలకు మెజార్టీ తీసుకురావడం మంత్రి నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసం శ్రీధర్ బాబుపై ఎంత నమ్మకం ఉన్నదో ప్రస్ఫుటమైనది. ఈ తెలంగాణ రాష్ట్రం లోపలనే మంత్రి నియోజకవర్గానికి విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. వాళ్ళ శ్రీధర్ బాబు గారి తండ్రి శ్రీపాదరావు దగ్గర శ్రీపాదరావు గారి దగ్గర నుంచి కూడా మంత్రిని కాంగ్రెస్ పార్టీకి కట్టు పట్టు కొమ్మ లాంటిది. ఈరోజు శ్రీధర్ బాబు గారి యొక్క కృషి ఈ తెలంగాణ మన పెద్దపల్లి పార్లమెంటుకే కాక ఈ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక ఒక మంచి లిఖించదగ్గ రోజు. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు IT మరియు పరిశ్రమల శాఖ మంత్రిగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పచెప్పిన బాధ్యతను సరియైన సరైన పద్ధతిలో నిర్వహిస్తూ ప్రపంచ మన సదస్సులో దావోస్లో జరిగిన ప్రపంచ సదస్సు లోపల నలభై వేల కోట్ల రూపాయలు తెలంగాణకు పెట్టుబడులు తీసుకువచ్చి ఇక్కడ నిరుద్యోగ నిర్మూలనకు, పారిశ్రామికీకరణకు అనేక రకాలుగా శ్రీధర్ బాబు గారు మన తెలంగాణను ఒక ముందుంచుతున్నారు. అలాంటి శ్రీధర్ బాబు గారి నాయకత్వం లోపల ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలందరూ ఆయన వెనుక ఉండి భవిష్యత్తులో ఆయనకు అనేక పదవులు రావటందుకు, అనేక ముఖ్యమైన పదవులు అధిరోహించేటందుకు ఈ నియోజ మన ఒక మంత్రి నియోజకవర్గాల ప్రజలే కాక ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజల ఆయనకు చేయూతనివ్వాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి భవిష్యత్తున్న నాయకుడు. ఎప్పటికైనా ఏదో ఏ రోజుకైనా శ్రీధర్ బాబు గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచి హోదాలో ఉండి ఈ నియోజక పెద్దపల్లి పార్లమెంటుగా కాక తెలంగాణ రాష్ట్రానికి అనేక సేవలు అందించే రోజు వస్తుంది. అందుకు భగవంతుడు ఆయనకు సహకరించాలి. అట్లనే నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా ఇతర పార్టీ కార్యకర్తలు కూడా, ఇతర పార్టీ నాయకులు కూడా శ్రీధర్ బాబు నాయకత్వాన్ని, శ్రీధర్ బాబు యొక్క మంచితనాన్ని అతన్ని వెంబడి ఉండి అతనికి చేతనివ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ గడ్డం వంశీకృష్ణ గెలుపులో శ్రీధర్ బాబు యొక్క పాత్ర చాలా అభినందనీయమైనది కాబట్టి ఇందులో ప్రతి కార్య కాంగ్రెస్ కార్యకర్త శ్రమ ఉన్నది. నియోజకవర్గంలో కూడా ఏడుగురు ఎమ్మెల్యేల భాగస్వామ్యం ఉన్నందున వారందరికీ కూడా మనం అంతా కలిసి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా ఉవ్వెత్తున లేసే విధంగా మనం అంతా తోడ్పాటు చేయాలని చెప్పి ఇందుకు సహకరించిన పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు అందరికీ కూడా బడుగు బలహీన వర్గాల పక్షాన, శ్రీధర్ బాబు గారి పక్షాన అభినందనలు తెలుపుతున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.